నమస్తే, నా పేరు శివప్రసాద్, సీనియర్ జర్నలిస్ట్ని. చాలా పేపర్లలో, చాలా టీవీ ఛానల్స్లో వర్క్ చేశాను. మీ అందరికీ సుపరిచితులు. ఇటు పత్రికా రంగంలో కానీ అటు దేశం కోసం, ధర్మం కోసం చేసే పోరాటంలో ఎప్పుడూ ముందుండేటటువంటి ప్రముఖ వ్యక్తి, ప్రముఖ ఎడిటర్, అనేక రకాలుగా సమాజాన్ని ప్రభావితం చేసి ముఖ్యంగా ఆయన యొక్క రచనలతో, ఆయన ఎడిటోరియల్స్తో, ఆయన రాసినటువంటి అనేక రకాలైనటువంటి పుస్తకాలతో సమాజం మీద గొప్ప ప్రభావాన్ని చూపించినటువంటి వ్యక్తి MVR.శాస్త్రి. నాకు ఆయనకి ఉన్నటువంటి అనుబంధం, నేను ఆయన దగ్గర చాలా సంవత్సరాలు పనిచేశాను. ఆయన రచనా శైలి, ఆయన భాష, ఆయన భావోద్వేగాలు, ఆయన ఎంతగా జ్వలించిపోతారో ఒక అవ్యవస్థ పట్ల, ఇవన్నీ ప్రత్యక్షంగా చూసినటువంటి వాడిని. గత సంవత్సర కాలంగా ఆయన తీవ్రమైనటువంటి రచనా వ్యాసంగంలో ఉన్నటువంటి కారణంగా వీడియోలు చేయలేకపోయారు. ఇటీవల నేను ఆయన కలిసి, సార్ మీ వీడియోలు రావట్లేదు, MVR.శాస్త్రి పేరుతో మీరు పెట్టినటువంటి ఛానల్ నేను రెగ్యులర్ చూస్తాను, అట్లాంటిది దాంట్లో ఏం వీడియోలు రావట్లేదు ఏంటండి అని ఆయన అడిగినప్పుడు, ఏం లేదా కారణం, రచనా వ్యాసంగంలో ఉన్నాను, ఇంకో పుస్తకం కూడా అయిపోవచ్చింది రమణ మహర్షి మీద, చేద్దాం తప్పకుండా వీడియోస్ అని చెప్పి ఆయన చెప్పారు నాతో. సరే, అందువల్ల మళ్ళీ మీ ముందుకు ఇంకోసారి MVR.శాస్త్రి గారు మళ్ళీ రాబోతున్నారు. సమాజంలో ఉన్నటువంటి అనేక రకాల అంశాల మీద, దేశం ప్రధానంగా, ధర్మం ప్రధానంగా ఆయన యొక్క ప్రసంగాలు, ఆయన యొక్క ఉద్వేగాలు, ఆయన యొక్క రచనలతో పాటు ఆయన డైరెక్ట్గా మీతో మాట్లాడేటటువంటి అనేక రకాల అంశాలు ముందుకు రాబోతున్నాయి. దాదాపు వారం వారమో, ప్రతి పది రోజులకు ఒకసారో అందరం కలుద్దాం. ఆయనతో మాట్లాడే సమయంలోనే మీరు కాల్ చేసి మీ సందేహాలు మీరు ఏమైనా అడగదలుచుకుంటే అవన్నీ కూడా అడగచ్చు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేసే ప్రయత్నం చేస్తున్నాం. అందువల్ల ఆయన రచనకు సంబంధించి కానీ, సమాజానికి సంబంధించింది కానీ, దేశానికి సంబంధించినవి కానీ, వ్యవస్థలు, అవ్యవస్థలు, వీటన్నిటికి సంబంధించి అనేక అంశాలు ఆయన స్పృశించబోతున్నారు. ఆల్రెడీ ఆయన వీడియోలు మీరు దాదాపు వందకు పైగా చూస్తున్నారు. ఆయన ఎంత క్రిస్పీగా మాట్లాడతారో, ఎంత నిర్దయగా మాట్లాడతారో, కొన్నిసార్లు ఎంత కర్కశంగా మాట్లాడతారో ఇవన్నీ కూడా మీకు తెలిసినవే. ఆయన ధర్మాగ్రహాన్ని మీరందరూ అర్థం చేసుకున్నటువంటి వ్యూవర్స్, త్వరలోనే మళ్ళీ మేము మీ ముందుకు రాబోతున్నాం. నేను ముఖ్యంగా శాస్త్రి గారిని ఇంటర్వ్యూస్ చేసి నా తృప్తి కోసం ఓ ప్రముఖ వ్యక్తిని, అంతేకాకుండా నాకు గురువు అయినటువంటి ఆయన, ఆయన చెప్పినటువంటి మాటలు, ఆయన చేసిన రచనలు, వాటన్నిటి గురించి నాకు కూడా చేయాలని చాలా ఉత్కంఠగా ఉంది. మీరు కూడా మాతో పాటు జాయిన్ అవ్వండి, పది మందికి షేర్ చేయండి, అందరికీ తెలియచేయండి. ఈ ఛానల్ని మరింత ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.